Hello friends, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ సిడి డీలక్స్ వెహికల్కి ఇంజన్ అయితే చేయబోతున్నాము. అండ్ దీన్ని ఇంజన్ ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటి, అండ్ దీన్ని మనం ఎలా రిపేర్ చేసుకున్నాము, దీని ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటివి పాయింట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మనము క్లియర్గా డిస్కషన్ అయితే చేద్దాము. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి, మీకు మంచి ఇన్ఫో అయితే దొరుకుతుంది. అండ్ వీడియోలోకి వస్తే ఈ సిడి డీలక్స్ వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అనమాట. అండ్ లైక్ ఇంజన్ అంతా కూడా ఫస్ట్ టైం మనము ఓపెన్ చేయడము. సో ఇప్పటిదాకా దీన్ని అయితే ఇంజన్ అయితే ఓపెన్ చేయలేదు. దీని ప్రాబ్లం ఏంటో కూడా చెప్తాను ఫర్దర్గా, ఎందుకు ఓపెన్ చేసామని చెప్పేసి. సో ఇవన్నీ కూడా లైక్ ఇంజన్ పార్ట్స్ అనమాట. So gear changers, gear wheels, shaft, main shaft ఇవన్నీ కూడా లైక్ ఇంజన్ లోపల వచ్చే పార్ట్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ వీల్ యాక్చువల్గా అరిగిపోయింది అనమాట. సో ఆ వీల్ని చేంజ్ చేసుకోవాలి. షాఫ్ట్ వచ్చేసి మెయిన్ షాఫ్ట్ ఇది. అండ్ దీనికి మనము ఏదైతే మనకి చైన్స్ పాకెట్ ఉంటుంది కదా చిన్న వీలు, దీనిలోనే కూర్చోబెడతాం అనమాట. సో అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకుంటున్నాము. అండ్ దీనికి లాక్ అనేది ఇప్పుడు కొంచెం ఓపెన్ చేయాలి. అండ్ ఈ లాక్ ఓపెన్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట, జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి, దీన్ని కట్ కట్ అవ్వకుండా ఓపెన్ చేసుకోవాలి. And engine and engine chambers అనేవి నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలి. పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకొని అదేవిధంగా వాటర్తో స్ప్రే చేసేసి దాన్ని నీట్గా ఎయిర్ పట్టేసి నీట్గా ఇంజన్ ఫిట్ చేయడానికి రెడీ చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఈ ఇంజన్ ఓపెన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకి ఇంజన్ లోపల ఛాంబర్ లోపల ఏదైతే బేరింగ్స్ ఉన్నాయో ఆ బేరింగ్స్లో అయితే సౌండ్ అయితే వచ్చేసింది అనమాట. సో దానికోసం ఇప్పుడు మనము ఈ ఇంజన్ అయితే ఓపెన్ చేసుకున్నాము. ఈ సిడి డీలక్స్ కంప్లీట్గా ఇంజన్ అయిపోయిన తర్వాత రెడీగా ఉంది ఇంకోటి ప్యాషన్ ప్రో, దీనికైతే బోర్ చేయాలి. సో వైట్ స్మోక్ వచ్చేస్తుంది. అండ్ అదేవిధంగా బోర్ అనేది సీజ్ అయిపోయింది అనమాట కంప్లీట్గా. సో దాన్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి లైక్ మన ఫ్రెండ్ వెహికల్ అనమాట. And coming to this C D deluxe, ఇది హీరోలోనే the best bike. Mileage పరంగా చాలా మంచి మైలేజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ చూడండి లైక్ డాడీ అయితే గేర్ వీల్స్ ఉంటాయి అన్నీ కూడా జాగ్రత్తగా చెక్ చేసుకుంటున్నారు. సో ఏది బాగుంది ఏది బాగలేదని చెప్పేసి. అండ్ నాన్నగారు ఏంటంటే ప్రతి ఒక్క వీల్ కూడా ఇంజన్ ఓపెన్ చేసినప్పుడు ప్రతి ఒక్క పార్ట్ కూడా దాన్ని చాలా క్లియర్గా చాలా డీటెయిల్గా అనేది దాన్ని చెక్ చేసుకుంటారు. ఎందుకంటే మనము ఇంజన్ అనేది ఒకసారి మాత్రం ఓపెన్ చేపిస్తాము, అంటే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయించాం కాబట్టి. ఎందుకంటే ఇంజన్ ఒకసారి ఓపెన్ చేసామంటే కాస్ట్ అనేది ఎక్కువైపోతుంది. దట్టు ఏవైతే సామాన్లు మనకి డౌట్గా ఉంటాయో అంటే కంప్లీట్గా పోయి ఉంటాయో వాటిని ఆల్టరేషన్స్ అనేవి లేకుండా దాన్ని కంప్లీట్గా ఫిక్స్ చేసుకుంటే మనకి మళ్ళీ ఆ ఇంజన్ లైఫ్ అనేది యాస్టీజ్గా ప్రీవియస్ కొత్త బైక్కి ఎలా అయితే ఇంజన్ లైఫ్ వస్తుందో అదేవిధంగా చేసుకున్న తర్వాత కూడా లైఫ్ అనేది రావాలన్నది మెయిన్ మోటో అనమాట.
సో ఈ గేర్ వీల్స్కి ప్రతి చోట లైక్ లాక్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి. అండ్ చెప్పాను కదా, ఈ ఇంజన్ ఓపెన్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదేనండి. సో ఇక్కడైతే బేరింగ్ ఉంది చూసారా, చిన్న బేరింగ్, దాన్ని లే షాఫ్ట్ బేరింగ్ అంటారు. ఆ బేరింగ్ పగిలిపోయింది. అది పగిలిపోవడమే కాకుండా క్రాక్ కూడా వచ్చిందనమాట లైక్ ఈ చాంబర్కి. సో ఈ బేరింగ్ని ఇప్పుడు మనము ఓపెన్ చేసేసి దాని తర్వాత ఎక్కడైతే క్రాక్ వచ్చిందో అక్కడ నీట్గా వెల్డింగ్ అయితే చేయించాలన్నమాట. సో ఇప్పుడు ఇది వెల్ మనకి ఈ బేరింగ్ అనేది జాగ్రత్తగా బయటకు ఓపెన్ చేసుకుంటున్నాము. అండ్ ఆల్రెడీ దీనికి క్రాక్ అయితే వచ్చేసింది. క్రాక్ వచ్చేసింది కాబట్టి మనం అదంతా పగిలిపోకుండా నీట్గా అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి దానికి సంబంధించిన హెడ్. అండ్ చూస్తున్నారు కదా, దీన్ని కూడా మనము హెడ్ ల్యాపింగ్ అయితే ఇచ్చేద్దాము. And timing chain, magnet, wheel and ఇది బోరు. సో బోర్ మనము కంప్లీట్గా దాన్ని మనము కదిలించాల్సిన అవసరం లేదు. సో మనకి మెయిన్ ప్రాబ్లం అంతా కూడా లైక్ ఏదైతే ఇంజన్ చాంబర్ ఉందో దాంట్లో బేరింగ్లే కాబట్టి ఈ బోర్ అనేది సీజ్ అవ్వలేదు, మంచిగా ఉంది కండిషన్లో. సో దాన్ని మనం ఎలాంటి విధంగా డిస్టర్బ్ చేయకుండా యాస్టిగా యాస్టీస్గా ఎలా ఉందో అలానే దాన్ని అయితే పెట్టేయాలి. అండ్ ఇదిగోండి, లేషాఫ్ట్ బేరింగ్ వేయించడానికి లేత్కి అయితే తీసుకొచ్చేసాము. నీట్గా బేరింగ్ సెట్ చేపించేసి దాన్ని దింపించేస్తున్నాము లోపలికి కరెక్ట్గా. దీనికి వెల్డింగ్ కూడా అయిపోయింది అనమాట నీట్గా. సో ఒకసారి చెక్ చేసుకుంటున్నాము మంచిగా వచ్చిందా లేదా అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి క్రాంక్. అండ్ క్రాంక్లో కూడా లైక్ బేరింగ్స్ కంప్లీట్గా పోయాయన్నమాట. సో కనెక్టింగ్ రాడ్, అదేవిధంగా బేరింగ్స్, క్రాంక్ కూడా రిపేర్ చేయించేసాము. సో ఇప్పుడు దీన్ని ఫిట్ చేయడమే నెక్స్ట్ పని అనమాట. వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు చూస్తున్నారు కదా, లైక్ ఇది వచ్చేసి ఇంజన్ చాంబర్స్ ఇవి. అండ్ ఇప్పుడు వీటిలో నీట్గా మనము ఆయిలింగ్ అనేది చేసుకోవాలి. అండ్ వాటర్ వాష్ చేసి పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసి పెట్టేశాడు అనమాట షఫీ దీన్ని. సో ఇప్పుడు ఫస్ట్ దీనిలో మనము బేరింగ్ సెట్ చేసిన తర్వాత గేర్ వీల్స్ అయితే కూర్చోబెట్టించేస్తున్నాము. అండ్ వన్స్ గేర్ వీల్స్ అనేవి చాలా జాగ్రత్తగా కూర్చోబెట్టాలి. అండ్ కూర్చోబెట్టిన తర్వాత కరెక్ట్గా పొజిషన్లో పెట్టామా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. లేదంటే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసుకోలేం కాబట్టి వన్స్ ఫిక్స్ చేసిన తర్వాత ఫస్ట్ ఒకసారి మనము గేర్ వీల్స్ అనేవి సెట్ చేసిన తర్వాత కరెక్ట్గా న్యూట్రల్ పడుతుందా లేదా, ఫస్ట్ గేర్ పడుతుందా లేదా, సెకండ్ థర్డ్ గేర్స్ పడుతున్నాయా లేదా, ఇన్ కేస్ పడుతున్నట్లయితే లైక్ ఏదైనా టైట్గా పడుతున్నాయా, సో గేర్ వీల్స్ సరిపోయాయా, ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకొని అవసరమైన గేర్ వీల్స్ కొత్తవి వేసుకొని సో రిమైనింగ్ అవే పాతవి వాటిని రీప్లేస్ చేసుకున్నామంటే మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు చెక్ చేసుకుంటున్నారు డాడీ, లైక్ గేర్స్ అన్నీ కరెక్ట్గా పడుతున్నాయా లేదా అని చెప్పేసి ఇదిగోండి చెక్ చేస్తున్నా చూడండి. న్యూట్రల్ లైక్ మనకు తెలుసు కదా, సిడి డీలక్స్కి కంప్లీట్గా డౌన్లో న్యూట్రల్ ఉంటుంది, పైకి నాలుగు గేర్లు వేస్తే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ గేర్లు అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే ఫిట్ చేయించాలి ఇది.
గేర్ బేస్ అయితే కూర్చోబెట్టేశారు. అండ్ దాన్ని నీట్గా సిట్టింగ్ అనేది దానిలో కూర్చోబెట్టేశారు. చూడండి ఎంత ఫ్రీగా ఉన్నాయి వీల్స్. సో ఇది న్యూట్రల్ అనమాట. సో దీని లాక్స్, అదేవిధంగా దానికి కావాల్సిన షాఫ్ట్లు, బేరింగ్లు అన్నీ కూడా కరెక్ట్గా సెట్ చేయించేశారు. అండ్ వాషర్స్ వాషర్స్ అనేవి ఇంపార్టెంట్ అండి. వాషర్స్ అనేవి మనం కానీ కరెక్ట్గా వేయలేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది వచ్చేసి క్రాంక్. యాక్చువల్గా ఈ క్రాంక్ అనేది కనెక్టింగ్ రాడ్ ఉంది కదా పైన మీకు కనిపిస్తుంది, ఆ కనెక్టింగ్ రాడ్ వచ్చేసి పిస్టన్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఇదే అనమాట లైక్ బండి మొత్తాన్ని లాగేది ఈ క్రాంక్ షాఫ్ట్ లాగుతుంది. అండ్ దీనికి మనము రెండు మెయిన్ బేరింగ్స్ అనేవి వేపించేసాము క్రాంక్ షాఫ్ట్వి. అండ్ కనెక్టింగ్ రాడ్లో కూడా ప్లే ఉంది, కనెక్టింగ్ రాడ్ కూడా కొత్తదే అనమాట దీనికి. సో కంప్లీట్గా కూర్చోబెట్టేసాము. అండ్ క్రాంక్ అనేది ఫ్రీ ప్లే ఉంది. అండ్ దీని లోపల ఆయిలింగ్ కూడా చేసేసాము కరెక్ట్గా. సో ఆయిలింగ్ అనేది కూడా ఎక్కడ మిస్ అవ్వకూడదు యాక్చువల్గా, ఎందుకంటే మనం ఇంజన్ ఓపెన్ చేసి పెట్రోల్తో దాన్ని క్లీన్ చేసి వాటర్ కూడా పట్టించేసాం కాబట్టి అంతా డ్రై అయిపోయి ఉంటుంది. సో డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి దానికి నీట్గా మళ్ళీ ఆయిల్ పడేలాగా పట్టేలాగా దాన్ని అడ్జస్ట్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే స్మూత్నెస్ రావాలి. సో చాంబర్స్ అయితే లైక్ అటాచ్ చేసేసారు, కూర్చోబెట్టేశారు. ఇప్పుడు దాన్ని ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి మెయిన్ షాఫ్ట్, మెయిన్ షాఫ్ట్ కూడా చెక్ చేసుకుంటున్నారు కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. అండ్ యాక్చువల్గా ఈ బైక్ గురించి చెప్పుకోవాలంటే మన రెగ్యులర్ కస్టమరే. సో సార్ వచ్చేసి మనకి గవర్నమెంట్ మండల ఆఫీస్లో వర్క్ చేస్తుంటారు. ఆయన ఎప్పుడు కూడా లైక్ ఏ సర్వీస్కి ఇవ్వాలన్నా కానీ లేకపోతే ఏదైనా మైనర్ వర్క్ చేయించాలన్నా కానీ బండి అయితే ఫస్ట్ మన దగ్గరికి అయితే తీసుకొచ్చేస్తారు. లైక్ ఆయన ఉండేది బుచ్చిలో, కానీ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడ తెచ్చేస్తారు నెల్లూరుకి, మన దగ్గరికి తీసుకొచ్చి వర్క్ అంతా కూడా చేయించుకుంటుంటారు. సో అప్పుడప్పుడు అనిపిస్తుంది లైక్ కస్టమర్స్ are loyal అంటాం కదా, మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు, లాయల్ కస్టమర్స్ అని చెప్పేసి. లైక్ ఆ కేటగిరీలో ఈ కస్టమర్ అయితే వస్తారు, చాలా లాయల్ కస్టమర్ మనకి. అండ్ ఇంజన్ అయితే కూర్చోబెట్టేసాము. సో దీన్ని ఇప్పుడైతే సెట్టింగ్ అయితే చేయాలి. ఇంజన్ బెడ్ బోల్ట్స్ అన్నీ కూడా కరెక్ట్గా కూర్చోబెట్టేసేసు కూర్చోబెట్టేస్తున్నారు. So once engine bed bolts వేసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ క్లచ్ వర్క్ కానివ్వండి, మ్యాగ్నెట్ వర్క్ కానివ్వండి, దాని తర్వాత బోరు, దాని తర్వాత హెడ్, ఇలా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా కూర్చోబెట్టేస్తారు. సో ఇప్పుడు దీనిది ఇంజన్ బెడ్డింగ్ అయితే అయిపోయింది కంప్లీట్గా. సార్ లైక్ ఇంకొకసారి క్రాస్ చెక్ చేసుకుంటున్నారు, లైక్ వీల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, క్రాంక్ షాఫ్ట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. నాకు తెలిసి నెక్స్ట్ ఇప్పుడు క్లచ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తాము. అండ్ ఇదిగోండి మనకి బైక్లో ఎప్పుడు కూడా రైట్ సైడ్ అనేది క్లచ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అనేది మ్యాగ్నెట్ ఉంటుంది. And some kind of old bullets మాత్రం రివర్స్లో ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే దీనికి రైట్ సైడే క్లచ్ ఉంటుంది. మన బుల్లెట్కి ఏంటి లెఫ్ట్ సైడ్లో క్లచ్ ఉంటుంది. సో దానికి ఆపోజిట్, క్వైట్ ఆపోజిట్ అనమాట ఇది. ఇప్పుడు హీరో బైక్స్ అన్నీ కూడా మ్యాక్సిమం మీకు right side clutch and left side magnet అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి కిక్ షాఫ్ట్ అనమాట. మనం కిక్ కొడతాం కదా, కిక్ రాడ్ స్ప్రింగ్ అంటారు. సో మనం కిక్ రాడ్ కొట్టినప్పుడు ఈ స్ప్రింగ్ దాన్ని ఆటోమేటిక్గా దాని పొజిషన్లో తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట.
ఈ కిక్ రాడ్ స్ప్రింగ్. సో దాన్ని కూడా కూర్చోబెట్టేశారు. సో ఈ enginework అనేది చేసేటప్పుడు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఐటెం కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని వేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే తెలిసిందే కదా, లైక్ ఒక్కసారి మనకి ఐటెంలో డిఫాల్ట్ ఉన్నా కానీ లేకపోతే వర్క్లో డిఫాల్ట్ ఉన్నా కానీ కస్టమర్ అనేవాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడకూడదు. సో దానికోసం ఒకటికి రెండు సార్లు ఆ ఐటెంని చెక్ చేసుకొని వాటిని అయితే మళ్ళీ రీఫిక్స్ అయితే చేయడం జరుగుతుంది. ఇదిగోండి, లైక్ క్లచ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ దీనికి clutch plates. And clutch plates నేను రెగ్యులర్గా చెప్తుంటాను, లైక్ మనకి బండి అనేది ఎలా పడితే అలా నడిపితే క్లచ్ ప్లేట్స్ అనేది చాలా త్వరగా డ్యామేజ్ అయితే అవుతుంటాయి. దానిలో one of the main reason ఏంటి, ఆటోమేటిక్గా క్లచ్ కేబుల్ ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా స్మూత్గా ఉండాలి, హార్డ్గా ఉండకూడదు. ఇన్ కేస్ క్లచ్ ప్లేట్స్ కానీ త్వరగా పోతున్నాయంటే దానికి రీజన్ వచ్చేసి క్లచ్, మనం హ్యాండిల్ చేసే క్లచ్ విధానం. కొంతమంది ఏం చేస్తారు, క్లచ్ హాఫ్ క్లచ్ పట్టుకుంటారు, కొంతమంది క్లచ్ అలానే పట్టుకుని యాక్సలేషన్ ఇచ్చి పోతూ ఉంటారు, కొంతమంది బ్రేక్ మీద కాలు పెడతారు, బ్రేక్ మీద కాలు పెట్టి యాక్సలేషన్ ఇచ్చి బండి పోనిస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే బండి భారం అంతా కూడా ఈ క్లచ్ ప్లేట్స్ మీద పెరుగు పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, బండి త్వరగా హీట్ అయ్యి ఆ క్లచ్ ప్లేట్స్ అనేవి మాడిపోతాయి, ఆటోమేటిక్గా అవి ఫెయిల్ అయితే అయిపోతాయి. సో అప్పుడు ఖచ్చితంగా కొత్తవి అనేది రీప్లేస్ చేయాలి. సో అందుకని చెప్పేసి బండి నడిపే విధానం కూడా క్లచ్ ప్లేట్స్ అనేవి డ్యామేజ్ అవడానికి వన్ ఆఫ్ the main రీజన్గా ఉంటాయి. దీనికి వచ్చేసి క్లచ్ ప్లేట్స్ కొత్తవి అండ్ క్లచ్ హౌసింగ్లు పాతవి. క్లచ్ హౌసింగ్లు మంచిగానే ఉన్నాయి అండ్ క్లచ్ ప్లేట్స్ అనేవి డ్యామేజ్ అయ్యాయి కాబట్టి సో క్లచ్ ప్లేట్స్ అనేవి కొత్తవి వేసేసి హౌసింగ్లు పాతవి వేసేసాము. అండ్ ఇదిగోండి క్లచ్ కవర్ ప్యాకింగ్ అనేది వేసేసి దీన్ని ఇప్పుడైతే ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాము. సమ్టైమ్స్ లైక్ మనకి ఆ ప్యాకింగ్ కూడా డ్యామేజ్ ఉన్నా కానీ అక్కడ నుంచి ఆయిల్ అయితే లీక్ అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఎప్పుడు క్లచ్ అనేది ఓపెన్ చేసినా ఆ క్లచ్ కవర్ ప్యాకింగ్ కొంచెం డ్యామేజ్ అనిపించినా లేకపోతే కొంచెం ఇది ఓకే పనికిరాదని చెప్పినా ఖచ్చితంగా దాన్ని ఓపెన్ చేసేసి ఇంకొకటి కొత్తది అయితే వేస్తుంటాము. దీనికైతే కొత్తది వేసామన్నమాట క్లచ్ కవర్ ప్యాకింగ్. అండ్ ఇప్పుడు దీనికి బోర్ అయితే ఎక్కిస్తున్నారు. బోర్ ఎక్కించేటప్పుడు ఎప్పుడు కూడా బోర్ అనేది టాప్ పొజిషన్లో పెట్టుకోవాలి. పిస్టన్ ఏదైతే పిస్టన్ ఉంటుందో దాన్ని టాప్ పొజిషన్లో పెట్టాలి. చూడండి ఇప్పుడు దీనికైతే పిన్ అయితే సెట్ చేస్తున్నారు. సో సింపుల్గా వేసేసారు డాడీ పిన్. సో ఇది వచ్చేసి లాక్ అనమాట. సో ఏదైతే ఇందాక పిస్టన్ పిన్ వేసారో దానికి ఒక లాక్ ఉంటుంది, ఆ లాక్ అనేది సెట్ చేయాలి. సో లాక్ అయితే వేస్తున్నారు ఇప్పుడు, లాక్ కూడా వేసేసారండి. సో ఇప్పుడు జస్ట్ బోర్ అనేది కూర్చోబెట్టడమే. అండ్ చాలామంది కస్టమర్స్ అడుగుతుంటారు లైక్ మనము ఇంజన్ ఓపెన్ చేసినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ బోర్ అనేది రీకండిషన్ చేయించాలా మంచిగా ఉన్నా అని చెప్పేసి. లేదు, లైక్ డిపెండ్స్ అనండి. లైక్ మనకి వైట్ స్మోక్ వస్తున్నా లేకపోతే బోర్ అనేది సీజ్ అయిపోయినా గీతలు పడినా దాన్ని అయితే మనము బోర్ రీకండిషన్ చేయించుకోవాలి. ఈ కేసులో మనకి బోర్ రీకండిషన్ అవసరం లేదు, కాకపోతే హెడ్ అనేది హెడ్ ల్యాపింగ్ చేయించుకోవాలి, ఎందుకంటే లైక్ వాల్స్ అనేవి మంచిగా లేవు. సో హెడ్ ల్యాపింగ్ అయిపోయింది కంప్లీట్గా. ఇంజిన్ అయితే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ రెడీ అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఏదైతే మనకి లెఫ్ట్ సైడ్ ఉందో అక్కడ మ్యాగ్నెట్ సెట్టింగ్ అంతా కూడా చేసేస్తే almost ninety to ninety five percent of engine work అనేది కంప్లీట్ అయిపోతుంది.
అండ్ బెడ్స్ ఉన్న ఇంజన్ బెడ్స్ ఏవైతున్నాయో దాన్ని టైట్ అయితే చేస్తున్నారు అనమాట ఇప్పుడు. అండ్ ఇప్పుడు ఇంజన్ ఆయిల్ అయితే వేస్తున్నారు. అండ్ నా వర్క్షాప్లో నేనైతే యూజ్ చేసేది ఇప్పుడు కూడా క్యాస్ట్రాల్ ఇంజిన్ ఆయిల్. ఎందుకు లైక్ క్యాస్ట్రాల్ ఇంజిన్ ఆయిల్ అయితే నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది in kind of other engine oils. So ఇదైతే ప్రమోషన్ గురించి కాదు చెప్తుంది. సో జెన్యున్లీ నేనైతే నా వర్క్షాప్లో యూజ్ చేసేది Castrol. So depend on mechanic. కొంతమంది మెకానిక్లకి వాల్వోలిన్ నచ్చుతుంది, కొంతమందికి హెచ్పి నచ్చుతుంది, కొంతమందికి బజాజ్ ఆయిల్. సో అదేవిధంగా నాకైతే క్యాస్ట్రాల్ సో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. అదేవిధంగా కస్టమర్ లేదు నాకు క్యాస్ట్రాల్ వద్దు, ఇంకేదైనా other engine oil like H P కానివ్వండి, వాల్వోలిన్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా అదర్ ఇంజిన్ ఆయిల్ వేయమంటే okay, as per customer opinion ప్రకారం ఆయిల్ యూస్ చేస్తాము. నా సజెషన్ నాకు వదిలేస్తే మాత్రం నేను ఖచ్చితంగా క్యాస్ట్రాల్ ఇంజిన్ ఆయిలే యూస్ చేస్తాను. సో బైక్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. అండ్ అవుట్లుక్ అయితే మీరు గమనించవచ్చు, చాలా మంచిగా వచ్చేసింది. ఇంజిన్ అనేది చాలా స్మూత్గా వచ్చేసింది అనమాట. ఫిట్టింగ్ అంతా కరెక్ట్గా వచ్చేసింది. అవుట్లుక్ మీరు గమనించవచ్చు. అండ్ దీంట్లో ఒకసారి పెట్రోల్ వేసేసి మనము కూలింగ్ అయితే పెట్టేద్దాం కాసేపు బండిని. కూలింగ్ పెట్టేసిన తర్వాత వన్స్ ట్రయల్ వేసేసి బండిని వాటర్ వాష్ చేసి కస్టమర్కి అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ చాలామంది అడుగుతుంటారు లైక్ బోర్కి ఎంత అయింది, ఇంజన్కి ఎంత అయింది అని చెప్పేసి. డిపెండ్స్ అనండి, లైక్ బండి బండికి వెహికల్ వెహికల్కి ఆ కాస్ట్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఎంత అవుతుందని చెప్పేసి చెప్పలేము. సో కొంతమంది లైక్ తక్కువలో చేయించుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది లైక్ ఎంతైనా పర్లేదు చేయించుకునే వాళ్ళు ఉంటారు. So depends on your spares condition అనమాట. సో బైక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ట్రయల్కి అయితే వెళ్తున్నాము. సో ఆఫ్టర్ ట్రయల్ వాటర్ వాష్కి అయితే ఇవ్వడం జరుగుతుంది బైక్. వాటర్ వాష్ అయిపోయిన తర్వాత కస్టమర్కి అయితే డెలివరీ ఇస్తాము. సో గైస్, మీరు కూడా మీ bikeengineworks కానివ్వండి, రీస్టోరేషన్ వర్క్స్ కానీ చేయించుకోవాలంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. సో డీటెయిల్స్ అయితే నేను నా బయోలో అయితే ఇచ్చాను. And thank you for your supporting. ప్రతి వీడియో కూడా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. Thank you for watching. Signing off.